లోక్‌సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బస్సు యాత్ర, రోడ్ షో నిర్వహిస్తున్న భారాస అధినేత కేసీఆర్ తదుపరి కార్యాచరణపై నేతలకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు. క్షేత్రస్థాయి నుంచి వస్తున్న సమాచారం ఆధారంగా వారికి దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రచారంలో పూర్తిస్థాయిలో దృష్టి సారించిన నేతలను గుర్తించి అప్రమత్తం చేస్తున్నారు.
సార్వత్రిక ఎన్నికలు భారాసకి అత్యంత సవాలుగా మారాయి. గతానికి భిన్నంగా పంథాను మార్చిన భారాస అధినేత కేసీఆర్ బహిరంగ సభలు కాకుండా బస్సు యాత్ర, రోడ్ షోల ద్వారా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు నల్గొండ, భువనగిరి, మహబూబ్నగర్, నాగర్ కర్నూల్, వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్ నియోజకవర్గాల్లో భారాస అభ్యర్థులకు మద్దతుగా రోడ్ షో, కార్నర్ మీటింగ్లలో కేసీఆర్ పాల్గొన్నారు. యాత్ర నిర్వహిస్తూనే ఆయా లోక్సభ నియోజకవర్గ ముఖ్య నేతలతో కేసీఆర్ భేటీ అవుతున్నారు. స్థానిక పరిస్థితులపై విస్తృతంగా చర్చిస్తున్న కేసీఆర్ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు, లోక్సభ అభ్యర్థులతో అక్కడి పరిస్థితులపై ఆరా తీస్తున్నారు. వివిధ సంస్థల ద్వారా క్షేత్రస్థాయి పరిస్థితులపై సమాచారం, వివరాలు తెప్పించుకుంటున్నారు. ఆ సమాచారం ఆధారంగా తదుపరి కార్యాచరణపై నేతలతో చర్చిస్తున్నారు. ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది, నాయకులు ఎలా పనిచేస్తున్నారనే అంశంపై భారాస అధినేత ఆరా తీస్తున్నారు. ఆయా చోట్ల ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అంశాలు, వ్యక్తులపై నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రత్యర్థులకు దీటుగా ఏం చేస్తే ప్రయోజనకరంగా ఉంటుందన్న అంశంపై నేతలతో కేసీఆర్ చర్చిస్తున్నారు. ఆయా చోట్ల కాంగ్రెస్, భాజపా పరిస్థితి, ప్రజల ఆలోచన విధానం, సమస్యల ఆధారంగా ప్రచారం చేయాలని కేసీఆర్ సూచిస్తున్నారు. ఆశించిన మేర క్షేత్రస్థాయిలో పనిచేయని నేతలకు తనదైన శైలిలో చురకలంటిస్తున్నారు. అసెంబ్లీ నియోజకవర్గాల్లో లోక్సభ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థికి వచ్చే ఓట్ల ఆధారంగానే తదుపరి భవిష్యత్తు ఉంటుందని చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో మెజారిటీ వచ్చిన అసెంబ్లీ స్థానాల్లో భారాసకు భవిష్యత్తు బాగా ఉంటుందని నేతల్లో విశ్వాసం నింపే ప్రయత్నం చేస్తున్నారు. కేంద్రంలో సంకీర్ణానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, కాంగ్రెస్, భాజపా పరిస్థితి ఆశిస్తున్నట్లు లేదని కేసీఆర్ వివరిస్తున్నారు. ప్రాంతీయ పార్టీల హవానే ఉంటుందని, మంచి సంఖ్యలో ఎంపీ సీట్లు సాధిస్తే మెరుగైన అవకాశాలు ఉంటాయని నేతలకు చెబుతున్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కారుపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని, నేతలు, శ్రేణులు సమన్వయంతో కష్టపడి పనిచేస్తే ఎనిమిది స్థానాల్లో విజయం సాధిస్తామని కేసీఆర్ ధీమాగా చెబుతున్నట్లు నేతలు అంటున్నారు. బస్సు యాత్ర కొనసాగిస్తున్న కేసీఆర్ ఆ నియోజకవర్గంతో పాటు మిగిలిన చోట్ల పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అవసరమైన ఆదేశాలు ఇస్తున్నారు.